ఎవరు నమ్ముతారు?
అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అప్పుడు మేము డబ్బులు తీసుకుంటే కొన్ని లక్షలు కూడా కూడా ఇచ్చాను. అప్పుడు పది లక్షలు చేసే పోతారు.
ఇప్పుడు
ఒక చిన్న ఒక పీనట్ నా లెక్కలో పది లక్షల పీ చిన్న పీనట్.
డోన్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
ఎవరైనా పుట్టినాడు ఆపుతారు. డబ్బులు తీసుకున్నారు చాలా మంది. నువ్వు తీసుకుంటే మీరు తీసుకుంటారా? మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వం డబ్బులు తీసుకుంటారా?
ప్రభుత్వం మీద వ్యతిరేకత విపరీతంగా కనపడించింది.
మీ ప్రభుత్వం పట్లాడుతున్నారా? మీ ప్రభుత్వం ఎన్ని ఆలోచన చేస్తున్నారు? మీకు తెలుసా మీ గ్రామంలో
దానికి నిదర్శనంగానే అత్యధిక సంఖ్యలో ప్రజలు బయటకు వచ్చి ఓట్లు వేయడం జరిగింది.
ఇప్పుడు ఏదో గవర్నమెంట్ వస్తే మాట్లాడుతూ మాత్రం డెఫినెట్ గా భర్త భర్త కాబట్టి
కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు
అందరి కాకుండా ఏ గ్రామం కూడా మాకు నాకుంది. ఎవరు చెప్తున్నా, ఎవరైనా కనపడతారో వాళ్ళే నా మనుషులు, కొత్తోళ్ళు.
తిలోదకాలు పలకాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా, అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా బయటికి రావడం జరిగింది.
కానీ మీరు కూడా పొరపాటు నా పొరపాటు అంత అంటే మిమ్మల్ని కూడా దిగలేను.
ఇక్కడ జరుగుతున్నటువంటి
అది వాస్తవం.
అక్రమ వ్యాపారాలు, అక్రమాలకు
ప్రకాష్ రెడ్డికి మంచి తిక్కుడు మంచి ఉంటారు అమ్మకంటారు, కానీ మంచి మంచి చెడ్డ చెడ్డ అని చెప్పారు.
పారదోలాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా సహకరించి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి అత్యధికంగా మెజార్టీ ఇవ్వబోతున్నారు.
నాకు రాజకీయం రాజకీయం నాకు నాకు పెద్ద రాజకీయం లేదు. నాకు రాజకీయం తెలుసు. పోతే నేను భర్త ఉన్నా, నా భార్య గడ్డి పోతుందంటే భర్త ఉన్నా, ఒకరు గడ్డి కూడా అందరూ బండి ముందు పోతుంది, పెద్ద బండి ముందు పోతుంది.
రాష్ట్రంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారు గెలుస్తారు.
కాబట్టి ఆయన అంటే కంట్రోల్ నేను భర్త ఉన్నా, అది మంచిగా ఉంటే నేను కంట్రోల్ చేసుకుంటాను.
వారు కూడా మినిస్టర్ కాబోతున్నారు. డిప్యూటీ సీఎం పోస్టు పొందుతారు.
కానీ అది అండర్స్టాండ్ పోతుంది. అందు గురించి జాతిగా జనతా కాదు, మేము కాదు చేస్తాం రాజకీయం.
మన ప్రాంతానికి మంచి రోజులు వచ్చినాయి, మంచి అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఇలా చాలా మంది నాయకులు మేము లేకపోతే వాళ్ళు ఏమో ఒకసారి ఆలోచన పోతారు.
ప్రజలు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కొంతమంది ఏమో చేయలే. కొన్ని గ్రామంలో నాయకులు.